South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
ఖచ్చితంగా ప్రతి మానవుడు కూడా జీవితంలో ఒక్కసారైనా చేయాల్సిన యాత్ర ఏదైనా ఉంది అని అంటే చార్ధామ్ యాత్ర.
కరెక్ట్.
అందులో భాగంగా తీసుకుంటే బద్రీనాథ్. బద్రీనాథ్ ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అదేవిధంగా బద్రీనాథ్, కేదార్నాథ్ అనగానే రిస్క్ ఎక్కువ అని చెప్పి అంటూ ఉంటారు, భయపడుతూ ఉంటారు చాలామంది. అసలు ముఖ్యంగా ముందు బద్రీనాథ్ గురించి తెలుసుకోవాలి అని అంటే చాలా రహస్యాలు ఉన్నాయి ఆలయం వెనకాల, ఆలయంకి సంబంధించి అంటూ ఉంటారు. ఏంటి ఆ రహస్యాలు, ఆ ఆలయం యొక్క విశిష్టత గురించి తెలియజేయండి.
తప్పకుండా తల్లి. ఆలయ యాత్ర చేయాలంటే కొంచెం కష్టమే. కొంచెం హార్ట్ పేషెంట్స్ కానీ, బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నవారు కానీ ప్రయత్నం చేస్తే చెయ్యొచ్చు. కానీ భయపడి ఆగిపోకూడదు. స్వామి దర్శనం చేత ఆ అనుభూతి పొందితే ఇవేవి కనపడవు తల్లి.
అంతే, రిస్క్ అంతా మర్చిపోతాం.
ఆ అనుభూతి అంత అద్భుతంగా ఉంటుంది. స్వామివారు స్వయంభూగా ఆవిర్భవించారు అక్కడ. అంటే ఎవరూ ప్రతిష్ఠ చేయలేదు.
బద్రీనాథ్లో.
అక్కడ స్వామివారు రాకముందుకు అది శివపార్వతులు సంచరించే ప్రదేశం తల్లి.
ఆహా.
శివపార్వతులు అక్కడ సంచరిస్తూ ఉంటే ఒక చిన్న పిల్లవాడి మాట వినపడింది శివపార్వతులకు. ఎవరు ఏడుస్తున్నారు అని చెప్పి శివపార్వతులంతా వెతుకుతుంటే చిన్న పిల్లవాడు కనపడి ఆయనే నారాయణుడిగా ప్రత్యక్షమయ్యి అప్పుడు శివపార్వతులతో మాట్లాడుతున్నారు, ఈ ప్లేస్ నాకు బాగా నచ్చింది, ఇక్కడ ఈ ప్లేస్ని నాకు ఇచ్చేసేయి, నేను తపస్సు చేసుకుంటాను నారాయణుడిగా అంటే శివపార్వతులు ఆ ప్లేస్ని ఇచ్చేశారు. శివపార్వతులు అక్కడికి వచ్చినట్టుగా, అక్కడ ఉన్నట్టుగా, ఈ చిన్న పిల్లవాడుగా నారాయణుడు ఏడ్చినట్టుగా ఆ ప్రదేశం ఇంకా ఇంకా అక్కడ ఉంది తల్లి. దాన్ని లీలాఢుండి అనే ఆలయంతో పిలుస్తారు.
ఆహా.
అక్కడ ఆలయం కూడా ఉంది.
అంటే దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయా ఇప్పటికీ అక్కడ?
ఉన్నాయి తల్లి, ఉన్నాయి.
ఓకే ఓకే.
ఏ రాయి పైన అయితే నారాయణుడు ఏడ్చినట్టు లీలగా చూపించారో ఆ రాయి ఇప్పటికీ ఉంది. చరిత్రపరంగా మొన్న కొద్ది సంవత్సరాల క్రిందట చెన్నై వాళ్ళు వెళ్ళి గుడి కట్టారు అక్కడ. 2018లో బెంగళూరు వాళ్ళు వెళ్ళి కుంభాభిషేకం చేశారు. అన్ని వివరాలన్నీ చాలా చక్కగా ఉన్నాయి. అంటే ఇది బద్రీనాథ్కి కొంచెం పక్కన జరిగింది. ఆ ప్రదేశాన్నంతా శివపార్వతులు ఈ విష్ణుమూర్తికి ఇచ్చేశారు తపస్సు చేసుకుంటామని.
ఓకే ఓకే.
శివపురాణంలో ఈ బద్రీనాథ్కి సంబంధించినటువంటి కొంచెం కూడా కనపడుతుంది. ఏంటంటే కేదార్నాథ్కి సంబంధించిన ఎక్కువ భాగం కనపడుతుంది. నరనారాయణులు ఇక్కడ తపస్సు చేసుకుని రోజు శివుణ్ణి పూజ చేసేవారు. శివుడు ప్రత్యక్షమై మాకు ఈ ప్రదేశం కావాలి అంటే శివుడు ఇచ్చేశాడు అన్నట్టు కూడా శివపురాణంలో కనపడుతుంది.
ఓకే, బద్రీనాథ్ గురించి.
బద్రీనాథ్ గురించి, కేదార్నాథ్ గురించి ఎక్కువ వర్ణిస్తారు అక్కడ. కేదార్నాథ్ గురించి ఇచ్చినట్టు.
Okay okay.
అలా శివపార్వతులు ఈ ప్రదేశాన్ని ఇచ్చారు. అక్కడ స్వయంభువుగా నారాయణుడు వెలిసినటువంటి ప్రదేశం. మొట్టమొదటగా భువిపై వైకుంఠం నుంచి వచ్చి ఇక్కడే ఉండిపోయాడు నారాయణుడు. నరుడు నారాయణుడు రూపంలో బదరీ నారాయణ స్వామి వారు అక్కడ ఉండిపోయారు.
అంటే నరుడు అంటే మానవ రూపంలో, బాలుడు రూపంలో వచ్చాడు కాబట్టి ఓకే.
అంతే.
ఓకే.
అలా అక్కడ తపస్సు చేసుకుంటూ అక్కడ ఉండిపోయారు తల్లి.
హ్మ్.
తర్వాత అక్కడే నారాయణుడిగా శిల అయిపోయారు. అంటే స్వయంభూమూర్తిగా అయిపోయారు.
ఆహా!
అక్కడ ఆ మూర్తిని ఎవరూ ప్రతిష్ఠ చేయలేదు.
హుహుహు.
తర్వాత చాలా కాలానికి అంటే కొన్ని లక్షల సంవత్సరాలకి కలియుగం అయిపోయిన మొదలైన 2000 సంవత్సరాల తర్వాత ఒక మతస్థులు వచ్చి ఆ ఆలయంలో ఉండే మూర్తిని ధ్వంసం చేసి ఆ నిజమైన మూర్తిని నీటిలో పడేశారు.
హ్మ్.
ఎదురుగానే ఇక్కడ బద్రీనాథ్ ఉంటే, ఇక్కడ బద్రీనారాయణ స్వామి వారు ఉంటే కొంచెం ఒక 20 మీటర్ల దూరంలో అలకనంద చాలా ఫోర్స్గా ప్రవహిస్తూ ఉంటుంది. అందులో పడేసి పారిపోయారు, అంటే వెళ్ళిపోయారు.
ఓకే. అంటే ఇప్పుడు ఉన్నది స్వయంభూగా వెలసినది కాదా?
చెప్తాను.
ఆ!
శంకరాచార్యుల వారు వచ్చారు ఆ ప్రదేశానికి.
హ్మ్.
అప్పటికి ఆయనకు 16 ఏళ్ళు వయస్సు.
హ్మ్.
స్వామి ఇలా వచ్చారు, ఇలా ధ్వంసం చేశారు, వెళ్ళిపోయారని చెప్పి చాలా ఏడుస్తూ చెప్పారు.
హ్మ్.
ఆయన దాంట్లో అక్కడ దానిపైన ఒక రాయి ఉంటుంది. ఆ రాయి ఇప్పటికీ మనం చూడొచ్చు. అక్కడ కూర్చొని ఒక నిమిషం ధ్యానం చేసి అందరూ చూస్తుండగా ఆ వేగంగా ప్రవహిస్తున్న నదిలో దూకేశారు ఆయన శంకరాచార్యులు.
హ్మ్.
దూకేసి ఒక మూర్తిని తీసుకొచ్చారు.
ఆ!
చూస్తే అది భిన్నమయ్యింది, కొంచెం విరిగిపోయినట్టు కనపడింది, కొంచెం దెబ్బతిన్నట్టు.
ఓకే.
అయ్యో ఇది కాదేమో అని చెప్పి ఆ రాయిని మళ్ళీ వేసి ఆయన మళ్ళీ దాంట్లో దూకేశారు.
హ్మ్.
దూకి మళ్ళీ అదే తెచ్చారు. అయ్యో మళ్ళీ ఇదే ఎలా వచ్చిందని చెప్పి దాన్ని మళ్ళీ వేసి మళ్ళీ దూకారు.
హ్మ్.
మళ్ళీ ఇదే వచ్చింది. అప్పుడు పరిశీలన చేసి ఇదే బద్రీనారాయణ స్వామి వారి నిజమైన మూర్తి అని చెప్పి ఆయన మళ్ళీ దాన్ని పునఃప్రతిష్ఠ చేసి కేరళలో ఉండే నంబూద్రి బ్రాహ్మణుల్ని అక్కడ ఆలయంలో ఉండే అర్చకులుగా పెట్టారు.
హ్మ్.
ఈ రోజుకి ఆ కేరళలో ఉండే నంబూద్రి బ్రాహ్మణుల మూలమైన వాళ్ళే అక్కడ పనిచేస్తుంటారు.
ఎందుకని వాళ్ళనే అక్కడ విశేషంగా?
భారతదేశంలో ఇది ఒక సమైక్యత తల్లి.
హ్మ్.
మనం ఖాట్మాండు చూసామనుకోండి, ఖాట్మాండులో పనిచేసే వాళ్ళందరూ కన్నడ వాళ్ళు, అక్కడ అర్చకులందరూ కన్నడ మాట్లాడతారు.
హ్మ్. అవును.
నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు అర్చకులు ఉన్నారు, వాళ్ళతో నేను తెలుగులో మాట్లాడినా వాళ్ళకి అర్థమైపోతుంది.
హుహు.
అంటే కన్నడకు అంత సారూప్యత ఉంది. ఇది శంకరాచార్యులు ఏం చేశారంటే భారతదేశం మొత్తం ఎవరు ఏ గొడవలు లేకుండా సమైక్యంగా ఉండటం కోసం అని ఇలా పద్ధతి ఏర్పాటు చేశారు.
హుహు. ఓకే.
మళ్ళీ ఇక్కడ నార్త్ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ మన ప్రాంతాల్లో పెట్టినవి ఉన్నాయి. ఇలా కొన్ని ప్రదేశాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే ఏదైనా సమైక్యంగా ఉండాలన్న ఆలోచన.
ఓకే.
అలా ఆ క్షేత్రం అలా శంకరాచార్యులు పునఃప్రతిష్ఠ చేశారు.
హుహు.
అక్కడ ఈ శంకరాచార్యులు పునఃప్రతిష్ఠ చేయటం కంటే ముందు నారదుడు అక్కడికి వచ్చి తపస్సు చేసుకుని విష్ణుమూర్తి దర్శనం పొందాడు అదే ప్లేస్లో.
హ్మ్. ఆహా!
పొందాక, స్వామి ఇక్కడికి మీ భక్తజనులు చాలామంది మీ దర్శనం కోసం వస్తుంటారు, ఇంత చలిలో వాళ్ళు తట్టుకొని ఉండటం కష్టము, వారికి ఏదైనా ఒక వేడి నీటి సౌకర్యం ఉండే విధంగా ఏర్పాటు చేయండి అని అడగగానే నారదుడు అడగటం చేత అక్కడ ఉష్ణకుండలం పుట్టించారు స్వయంగా విష్ణుమూర్తి.
హ్మ్. ఆహా!
అక్కడ 4-5 ఉష్ణకుండాలు కనపడుతూ ఉంటాయి. ఒకటి లోపల నుంచి వస్తున్నట్టు, ఇంకొకటి బాగా వేడిగా ఉంటాయి, దాంట్లో ఊరికే చెయ్యి పెట్టగలం అంతే, అంతే మనం స్నానం చేయలేం, అంత వేడిగా ఉంటాయి.
హ్మ్. హుహు. ఓకే.
ఈ నీళ్ళే అన్నిటికీ ట్రాన్స్ఫర్ అవుతాయని నేను చూశాక నాకు అర్థమైంది.
ఆ!
పక్కన మిగతా కుండాలకి అది చూస్తే మనకి ఈజీగా తెలిసిపోతుంది.
మిగతా కుండలాలకి. హ్మ్.
దాంట్లో మనం చేయగలిగినంత మన శరీరం ఎంత వేడైతే తట్టుకుంటుందో అంత వేడిగా ఉంటాయి.
హుహుహు.
నాతో పాటు ఒక కుర్రాడు వచ్చాడు, అంటే 13 ఏళ్ళు ఉంటాయి. ఆ అబ్బాయికి తగినట్టు ఉన్నాయి. ఆ అబ్బాయికి చాలా లేస్తే రావట్లేదు అబ్బాయి.
హ్మ్.
నేను ఉన్నాను, నాకు తగినంతగా వచ్చాయి. నాతో పాటు ఇంకో పెద్ద ఆయన ఉన్నారు, వాళ్ళకు తగినంతగానే వచ్చాయి.
హుహుహు.
ఇలా ఎవరి శరీరంలో ఉండే ఉష్ణానికి తగ్గట్టుగా ఆ నీళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నాయి.
ఓహ్!
సో ఎవరు వెళ్ళినా అక్కడ చల్ల నీళ్ళు, వేడి నీళ్ళు అయితే 120 రూపాయలు మనిషి కొనుక్కోవాలంటే స్నానం చేయటానికి.
హుహు.
అంత ఇబ్బంది లేకుండా విష్ణుమూర్తి ఫ్రీగా మనందరి కోసం ఇచ్చాడు.
<chuckles>
ఆ నీళ్లు మిగతా నీళ్ళన్నీ అలకనందాలో కలిసిపోతుంటాయి.
ఆహాహా!
అక్కడ అలకనంద అని నది ఉంది, చాలా బాగుంటుంది.
మిగతా నీళ్ళంటే ఎక్కడ నీళ్ళు?
అంటే మనం స్నానం చేసినవి.
ఓహ్!
ఇప్పుడు ఈ కుండ ఉంది కదా,
మనం ఏదైతే అందులో యూజ్ చేసుకున్నామో ఆ వాటర్ అందులో కలుస్తాయి నదిలో.
నదిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. దీంట్లో నుంచి ఎప్పుడు వస్తూ ఉంటాయి.
అంటే ఇప్పుడు దాంట్లోకి దిగి చేయడానికి లేదా?
చేయొచ్చు, అంటే పెద్దది ఏదైతే ఉందో దాంట్లో ఎవరు దిగలేరు, ఎందుకంటే అంత వేడిగా ఉంటాయి కదా.
ఆహా! హ్మ్. హ్మ్. అదే. అదే.
సో అది పొగలు కూడా పైకి వస్తుంటాయి, చాలా దూరం నుంచి కూడా మనకు పొగలు కనపడుతూ ఉంటాయి.
ఆ!
24/7 ఎప్పుడైనా స్నానం చేయొచ్చు, ఎవరు ఆపరు.
ఆహా! హ్మ్.
ఇంకో 2-3 ఉంటాయి అలాంటి కుండాలు.
ఓకే. ఓకే.
అక్కడ అద్భుతం ఏంటంటే అక్కడ ఇండియాస్ ఫస్ట్ విలేజ్ ఉంది.
హ్మ్.
దాని పేరు మానా అని గ్రామం పేరు.
మానాని.
మానా, MANA.
మానా. హుహుహు.
ఆ ఊర్లో మహాభారతం రచించారు.
హ్మ్.
ఆ ఊర్లోనే 18 పురాణాలు రచించారు. ఆ ఊర్లోనే వేద విభజన జరిగింది. అంత గొప్ప ఊరు తల్లి.
ఆ!
అక్కడ వేదవ్యాస మహర్షి తపస్సు చేసిన ప్రదేశం ఉంది.
హుహు.
వేదవ్యాస మహర్షి గుహ ఉంది. అక్కడే గణపతి కూర్చొని మహాభారతం రాశారు.
ఆ!
ఆ ఆలయం కూడా అక్కడే ఉంది. అక్కడ గణపతికి చిన్న గుడి కట్టారు. అలా ఆ ప్రదేశంలోనే సరస్వతి నదిని ప్రవహిస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అక్కడే పుట్టింది.
హుహు.
సరస్వతి నది గురించి చాలా పెద్ద విధానం ఉంది తల్లి.
హ్మ్.
దాన్ని పాశ్చాత్యులు చదివారు. మన పురాణాలన్నీ చదివాక ఈ సరస్వతి నది ఇలా పుట్టింది, ఎక్కడా కనపడట్లేదు. సరస్వతి మీరు ఎక్కడ చూసినా కనపడదు.
హ్మ్.
మీరు ప్రయాగలో చూసినా అంతర్వాహినియే, ఇక్కడ మన కాళేశ్వరంలో చూసినా అంతర్వాహినియే, ఇలా రాజస్థాన్లో చూసినా లోపల బయట కనపడదు ఎక్కడ.
హ్మ్. హ్మ్. ఆ!
దీన్ని చూసి వీళ్ళు ఏదో పురాణాల్లో కల్పించుకున్నారని చెప్పి ఇంగ్లీష్లో పేరు పెట్టారు, మిథికల్ రివర్ అని. అంటే కల్పించబడినటువంటి నది అని.
ఓహో! హ్మ్.
తర్వాత వాళ్ళే వాళ్ళ వాళ్ళలో ఒకరు లేదు ఇలా చెప్పారంటే ఏదో ఉండొచ్చు కదా అని చెప్పి వాళ్ళే పరిశీలన చేసి, అవును సరస్వతి నది అనేది ఒకటి ఉండేది, 5000 సంవత్సరాల క్రిందట అంతర్ధానం అయిపోయింది అని చెప్పి వాళ్ళే మళ్ళీ నిర్ధారణ చేశారు.
హ్మ్.
అంత గొప్ప నదమ్మా ఇది.
హుహుహు. ఓకే. ఓకే.
అక్కడ సరస్వతి నది పుట్టింది, కొంచెం ప్రదేశంలో పుట్టింది, కొంత దూరమే ప్రవహించి లోపలికి వెళ్ళిపోయి అంతర్వాహినిగా వెళ్ళిపోతుంది.
హ్మ్.
సరస్వతి నది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
హుహు.
రాజస్థాన్ వాళ్ళకి రాజస్థాన్లో ఉంది, ఇటు మనకు తెలంగాణ వాళ్ళకి కాళేశ్వరంలో ఉంది, అటు హర్యానా వాళ్ళకు ఉంది, పంజాబ్ వాళ్ళకు ఉంది.
కాళేశ్వరంలో ఉంది. హ్మ్.
ఏ రాష్ట్రం వాళ్ళకు ఆ రాష్ట్రంలో ఈ సరస్వతి నది చాలా ఫ్లెక్సిబుల్గా కనపడుతుంది.
హ్మ్.
ఈ సరస్వతి నదిలో స్నానం చేస్తే జ్ఞానం వస్తుంది ప్రధానంగా.
ఓకే.
అందుకోసమే నేను 30,000 ఖర్చు పెట్టుకొని వెళ్ళింది.
అవునా?
ఇక్కడ ఉంది కదా, అంత దూరమే ఎందుకు వెళ్ళారు?
ఇది అంతర్వాహినమ్మ.
ఓకే.
అంటే
అంటే ప్రవహించేది కాబట్టి
ప్రధానంగా మనం ప్రత్యక్షంగా దర్శనం చేయగలం.
చూస్తున్నాం.
ఇక్కడ అనుకోండి ఎప్పుడైనా చూడొచ్చు, కానీ ఇక్కడ కూడా చేయాల్సిందే. ఎందుకంటే ఇక్కడ సంగమం ఉంది, ప్రాణహిత, గోదావరి, సరస్వతి సంగమం ఇక్కడ, త్రివేణి.
త్రివేణి సంగమం.
అక్కడ అలా కాదు, అక్కడ ఒకే నది, తర్వాత కూడా నదులు ఉన్నాయి, తర్వాత కూడా అలకనందాతో కలుస్తుంది, తర్వాత వేరే వేరే నదులతో కలుస్తుంది. కానీ ఏంటంటే అక్కడ పుట్టిన ప్రదేశం కదా, ఇంకా ఎక్కువగా వైశిష్ట్యం ఉంటుంది. నేను అందులో బద్రీనాథ్ ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే మొదటిసారి.
ఓకే.
నేను బద్రీనాథ్ గురించి చాలా చదువుకున్నాను. వరాహ పురాణంలో బద్రీనాథ్ గురించి చదివాను, ఇంకా వేరే వేరే బ్రహ్మాండ పురాణంలో బద్రీనాథ్ గురించి చదువుకున్నాను. ఇలా చాలా పురాణాలు.
మీరు మొదటిసారి వెళ్ళారా?
ఇది మొదటిసారి తల్లి.
ఆహా! ఇప్పుడు బద్రీనాథ్‌కి మీరు చెప్పిన ఈ సరస్వతి అమ్మవారు, ఈ గణపతి రాస్తున్నది ఇదంతా ఎంత దూరం ఉంటుంది అక్కడి నుంచి అక్కడ?
4 కిలోమీటర్లు.
4 కిలోమీటర్లు. ఓకే. ఓకే. హ్మ్.
అక్కడే ఆ బద్రీనాథ్కి దగ్గరలోనే గంధమాదన పర్వతం అని ఉంది. ఆ గంధమాదన పర్వతం దగ్గర హనుమంతుడు నిరంతరం రామనామ జపం చేస్తూ అక్కడ ఉంటారు తల్లి.
హ్మ్.
అక్కడి నుంచే యోగులు ఎవరైనా అవ్వాలి అనుకుంటే ఆ గంధమాదన పర్వతం దాటాకే ఋషులు కానీ వాళ్ళందరూ దాని తర్వాతే ఉంటారు.
హ్మ్. ఓహ్! అంటే ఇప్పుడు ఈ వీళ్ళంతా మనకు ఎవరైతే సాధువులు, అఘోరీలు అందరూ ఉంటారని చెప్తా వాళ్ళంతా అక్కడే ఉంటారా?
అక్కడే ఉంటారు.
ఆహాహా!
అంటే మనుషులకు కనపడరు, కానీ దాని గంధమాదన పర్వతం దాటాకే ఉంటారు.
హ్మ్. హుహుహు.
బాగా అంటే బాగా మంచి సాధన చేసిన వాళ్ళు, 500-600 ఏళ్ళు వయస్సు దాటింది అన్న వాళ్ళందరూ ఈ గంధమాదన పర్వతం దాటాక వాళ్ళందరూ ఉంటారు.
హుహుహు.
ఎవరైనా మామూలు వాళ్ళందరూ దీనిలోపే ఉంటారు. ఎందుకంటే దానికి అలో లేదు, వీళ్ళ శరీరం అంత తట్టుకోలేదు, చాలా చల్లగా ఉంటుంది. ప్లస్ అక్కడ అంత తపస్సు వాళ్ళకు ఉండదు అక్కడికి వెళ్ళేంత. ఆ తపస్సు ఉంటే వెళ్ళొచ్చు.
హుహుహు.
అక్కడ మహర్షులు కూడా ఉంటారు.
హ్మ్. ఓకే. ఇంకా మనం బద్రీనాథ్ ఆలయం గురించి చెప్పుకోవాలి విశిష్టంగా అంటే ఇంకేం చెప్పుకోవచ్చు?
లోపల బద్రీనాథ్ ఆలయం చాలా సుందరంగా ఉంటుంది తల్లి, చూడటానికి చాలా బాగుంటుంది.
హ్మ్.
బద్రీనాథ్ ఆలయం దగ్గర బ్రహ్మకపాలం అని ఉంది.
బ్రహ్మ కపాలం. హ్మ్.
ఒకానొక సందర్భంలో బ్రహ్మదేవుడు చిన్న తప్పు చేశాడు.
హ్మ్.
దానికి శివుడు బ్రహ్మదేవుడు తల తీశాడు. అది చేతికి అంటుకుపోయింది. ఆయన ఎన్నో నదుల్లో స్నానం చేశాడు, ఎక్కడ చేసినా ఆ చెయ్యి తల ఊడిపోవటం లేదు, శివుడి చేతిలో నుంచి ఊడిపోవటం లేదు. అప్పుడు ఆయన విష్ణుమూర్తిని అడిగితే సజెషన్, ఇక్కడ అలకనంద అనే నది ఉంది, అక్కడికి వెళ్ళి స్నానం చేయి, నేను ఆ క్షేత్రంలో వెలిసి ఉన్నాను, నువ్వే నాకు ఆ క్షేత్రం ఇచ్చేసావు కదా, ఆ క్షేత్రంలో వెళ్ళి ఒకసారి స్నానం చేసి చూడు అంటే ఆయన వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
స్నానం చేస్తే అక్కడ చేతిలో నుంచి తల ఊడిపోయింది.
హ్మ్.
అక్కడ పిండాలు పెడుతూ ఉంటారు ఇప్పటికీ.
ఆహా!
గయా ఎంత ప్రసిద్ధమో పిండాలు పెట్టించడానికి పితృదేవతలకు, అలా బ్రహ్మకపాలం అంత ప్రసిద్ధమైన క్షేత్రం.
పితృదేవతలకి. హుహు. ఓకే. ఓకే.
పితృదేవతలకు బాగా పుణ్యలోకాలు కలగాలన్నా, మంచి సద్గతులు కలగాలన్నా అక్కడ పెడుతూ ఉంటారు.
హ్మ్.
అక్కడ వెళ్ళిన వాళ్ళు పెద్ద తప్పు చేస్తున్నారు.
ఏంటండి?
బ్రహ్మకపాలంలో పిండాలు పెట్టేస్తే ఇంకెప్పటికీ పెట్టనక్కర్లేదు అనే కాన్సెప్ట్తో అక్కడ వెళ్ళి పెడుతున్నారు.
ఆహా! అది రాంగా?
తప్పు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి పెట్టినా ప్రతి సంవత్సరం పెట్టుకోవాల్సిందే.
ఓకే.
సాధారణంగా ఇది 6 నెలలు మాత్రమే తెరిచి ఉంటుందండి. ఈ మూసేటప్పుడు పెద్ద అద్భుతం జరుగుతుంది.
ఏంటండి?
ఆలయం లోపల పెద్ద వత్తి వేసి 6 నెలలకు సరిపడా నూనె పోసి వెలిగించి వెళ్తారు. అంత మంచులో కూడా 6 నెలల తర్వాత తెరిచి చూస్తే ఆ దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇది మొదటి రోజు వెళ్ళిన వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్ చేస్తారు. మొదటి రోజు మాత్రమే కాదు, తర్వాత కూడా వెలుగుతూనే ఉంటుంది. అంటే ఈ అర్చకులు దీపాన్ని సరి చేస్తారు. ఈ 6 నెలలు వాళ్ళు మూసేస్తారు, ఆర్మీ కమాండర్లో ఉంటుందంతా, ఎవరు వెళ్ళడానికి లేదు, వీళ్ళ దగ్గర తాళాలు ఉన్నాయని తెరిచేయడానికి లేదు.
సరి చేయడానికి ఉండదు 6 నెలల కాలం.
దానికి ఒక ట్రస్టీ ఉంది, వాళ్ళందరూ ఉండాలి. చాలా అందులో ఏంటంటే ఆలయంలో జరిగే అర్చనాదులన్నీ కింద జరుగుతాయి తల్లి.
కొండ కింద,
కొండ కింద జరుగుతాయి. లోపల ఉండేటువంటి ఉత్సవ విగ్రహాన్ని తీసుకొచ్చి కింద పెట్టుకుంటారు.
ఓకే.
ఈ మంచు ప్రదేశం పడకుండా జోషి మఠ్ అనే ప్రదేశం ఉంది, అక్కడే శంకరాచార్యులు పీఠాన్ని స్థాపన చేశారు. మనకు శృంగేరి, బదరి, పూరి ఎలాగో అలాగా అక్కడ పీఠాన్ని స్థాపన చేశారు. అక్కడ పెట్టుకుని ఆరాధన చేస్తూ ఉంటారు.
ఓకే ఓకే.
అయిపోయిన తర్వాత అందరూ ఈ విగ్రహాన్ని చెప్పులు లేకుండా అంత మంచులో పెట్టుకుని పల్లకిలా తీసుకెళ్తూ ఉంటారు. ఇది కేదార్నాథ్లో కూడా ఇలాగే సాగుతుంది.
ఓకే. అంటే మొత్తానికి ఈ 6 నెలలు మూసివేసి ఉన్నప్పటికీ ఆ దీపం మాత్రం అలా వెలుగుతూనే ఉంటుంది.
ఉండదు, వెలుగుతూనే ఉంటుంది. మంచు చాలా తిక్కుగా పడుతుంది. అదేంటంటే సంవత్సరంలో అక్షయ తృతీయ అని వస్తుంది తిథుల పరంగా. అక్షయ తృతీయ అయ్యాక తెరుస్తారు ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం కూడా.
డేట్లు వాళ్ళు ముందే అనౌన్స్ చేస్తారు. ఆ గుడి వాళ్ళు ఎప్పుడు తెరుస్తామని చెప్పి వాళ్ళు డేట్లు అనౌన్స్ చేస్తారు.
ఆహా!
ఆ అక్షయ తృతీయ అయిన 3-4 రోజుల తర్వాత గుడి తెరుస్తారు. కార్తీక మాసం 2-3 రోజులు స్టార్ట్ అయిందనంగా మూసేస్తారు.
ఓకే.
6 నెలలు అలా వాళ్ళ క్యాలిక్యులేషన్ పరంగా 6 నెలలు. ఇలా 4 ధాములు అంతే తల్లి.
ఆ!
బద్రీనాథ్ అంతే, కేదార్నాథ్ అంతే. అంటే వీళ్ళకు తిథుల భేదాలు ఉన్నాయి. ఒక్కొక్కటి 2-3 రోజుల తేడాలో మూసేస్తారు.
ఓకే. ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.